Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
శరణ్య తన ప్రెజెంటేషన్ని స్టార్ట్ చేస్తుంది. ఇంకా అలా తన ప్రెజెంటేషన్లో శరణ్య అయితే తన డిజైన్స్ చూపిస్తూ ఇవి ట్రెండింగ్గా ఉంటాయి, సో ఇలాంటి డిజైన్స్ని మనం సెలెక్ట్ చేసుకుంటే యూత్ని కూడా మనం అట్రాక్ట్ చేయొచ్చు. అండ్ మెహందీ ఫంక్షన్కి కానీ, శారీ ఫంక్షన్స్కి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, రిసెప్షన్కి కానీ ఇలాంటివి గ్రాండ్గా ఉంటాయని చెప్పి ఇంకా అలా చెప్తూ ఉంటే వెంటనే వాళ్ళు ప్రజెంటేషన్ వింటారు. విని, మేడం మీరు ఇచ్చిన ప్రజెంటేషన్ చాలా బాగుంది, కానీ మీ డిజైన్సే మాకు నచ్చలేదు అని అంటారు. ఎందుకు సార్, ఏమైంది అని అంటారు. లేదు మేడం, మీరు చెప్పే ఐడియా క్లిక్ అవ్వదని మాకు అనిపిస్తుంది అని అంటారు. నో సార్, ఖచ్చితంగా ఈ ప్లాన్ అనేది ఖచ్చితంగా జనాల్లోకి వెళ్తుంది, మనకి మార్కెట్ షేర్ దొరుకుతుంది అంటే, సారీ మేడం మేము మీ మాట వినలేం అని వెళ్ళబోతుంటే, సార్ ప్లీజ్ ఒక్క నిమిషం 5 minutes కూర్చోండి, మీరు ఎందుకు ఇలా అంటున్నారో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని ఇంకా పాపం మాట్లాడుతూ ఉంటే ఆనంద భైరవి ఇదంతా సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ ఉంటారు. సీసీటీవీలో మొత్తం చూస్తూ ఇదేంటి, ఎంత కన్విన్స్ చేసినా వాళ్ళు ఎందుకని ఒప్పుకోవటం లేదు అని ఆనంద భైరవి అన్ని కెమెరాస్ చెక్ చేస్తుంటే క్లియర్గా అందులో సమీరా క్లయింట్స్తో మాట్లాడుతున్నట్టు కనబడుతుంది ఆనంద భైరవికి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎవరి అమ్మాయి? కరెక్ట్గా హాల్లోకి వచ్చే ముందు తను క్లయింట్స్తో మాట్లాడింది, ఇప్పుడేమో ఈ క్లయింట్స్ ఒప్పుకోవటం లేదు, అసలు ఏం జరుగుతుంది అని ఇంకా ఆనంద భైరవికి అర్థమవుతుంది. ఖచ్చితంగా తను చెప్పాకే క్లయింట్స్ మనసు మార్చుకున్నారు, ఇప్పుడు ఎలా అయినా వాళ్ళని అగ్రిమెంట్ చేసుకునేలా చేయాలి అని ఆనంద భైరవి ఇంకలా ప్యూన్కి ఫోన్ చేస్తుంది. హలో మేడం అని అంటాడు ప్యూన్. చూడు, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి, అర్థమైందా అని అనేసరికి ప్యూన్ పరిగెత్తుకుంటూ వెళ్తాడు. మేడం మేడం, ముంబై క్లయింట్స్ మనకి కాల్ చేశారు మేడం అని అంటారు. ఏంటి ముంబై క్లయింట్సా అని వెంటనే శరణ్య కాల్ తీసుకుంటుంది. ఆనంద భైరవి, హలో శరణ్య, నేనే మాట్లాడుతున్నాను. ఇప్పుడు నువ్వు వెంటనే క్లయింట్స్తో మన దగ్గర 300 crores deal ఉందని చెప్పు, అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అగ్రిమెంట్ చేసుకుంటారు. ఇదంతా కావాలని ఎవరో ప్లాన్ చేశారు, సో నువ్వు వాళ్ళతో జాగ్రత్తగా డీల్ చేయి అని అంటారు. అవునా, 300 crores డీలా? Okay sir, thank you so much, అయితే మేము రెడీగా ఉంటాం సార్ అని కాల్ కట్ చేస్తుంది. మేడం ఎవరు అని అడుగుతారు. మీకెందుకండి, మీరు మాతో క్లయింట్స్గా ఉండమంటున్నారు కదా, అగ్రిమెంట్ చేసుకోమంటున్నారు కదా అని అంటుంది. లేదు లేదు చెప్పండి మేడం అని అంటారు. ధీరు గారని ముంబైలో చాలా ఫేమస్ టెక్స్టైల్ ఇండస్ట్రీ, వాళ్ళు మాతో టైఅప్ అవ్వాలని, మా రా మెటీరియల్ని వాళ్ళు తీసుకోవాలి అని అనుకుంటున్నారు, కానీ మేము ఇంకా స్టాక్ అనేది ప్రిపేర్ చేయటం లేదు, ఇప్పుడే ప్రిపేర్ చేసి పంపించాలి అని అంటుంది. మేడం మేము మీతో డీల్ కుదుర్చుకుంటాం మేడం అంటారు క్లయింట్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దర్శన్ అండ్ సమీరా. ఇంకా శరణ్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా అప్పటికప్పుడు అగ్రిమెంట్ చేయించుకొని శరణ్య హ్యాపీగా దర్శన్ వైపు ఆ అగ్రిమెంట్ పేపర్స్ని చూపిస్తూ ఉంటుంది.
అప్పుడే ఆనందభైరవి ఆఫీస్కి రీచ్ అవుతుంది. నమస్తే మేడం అని చెప్పి ఆనందభైరవికి చెప్పి ఇంకా ఆనందభైరవితో కాస్త డీల్ గురించి మాట్లాడి అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు క్లయింట్స్ అయితే. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆనందభైరవి. ఏమ్మా డీల్ అయిపోయిందా అని అడుగుతారు అత్తయ్య గారు అని వెంటనే పాపం హక్ చేసుకుంటుంది. అత్తయ్య గారు మీరు లేకపోతే ఈ ప్రాబ్లం నుండి నేను అసలు బయట పడేదాన్నే కాదు, thank you అత్తయ్య గారు అని ఇంకా అలా హ్యాపీగా ఆనందభైరవి ప్లాన్తో క్లయింట్స్ని ఒప్పించి అగ్రిమెంట్ చేయించుకుంటుంది శరణ్య. ఇంకా దర్శన్ దగ్గరికి వస్తుంది. చూసారా, నేను చెప్పింది చెప్పినట్టు జరిగింది కదా, క్లయింట్స్ని నేను ఎలా డీల్ చేశానో విన్నారు కదా, కాబట్టి ఇప్పుడు మీరు నేను చెప్పినట్టు వింటారా అని అంటుంది. ఏంటి చెప్పు, ఏం చేయమంటావు, నిన్ను ఎత్తుకొని గిరగిరా తిప్పమంటావా అని అంటారు. చచ్చా, నేను ఎందుకలా అడుగుతానండి, అదేమీ కాదు కానీ ఒక పని చేయండి, నేను సమీరాని చంపలేదనే విషయాన్ని ఒప్పుకోండి అని అంటుంది. హేయ్ పిచ్చా నీకు, నేను ఆ విషయాన్ని ఎందుకు ఒప్పుకుంటాను, నేను ఒప్పుకోను అని దర్శన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా శరణ్య పాపం అయినా నేనేం చేయాలి, ఎలా ఒప్పించాలి అని ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి కొత్త సమీరా అలియా సౌమ్య దగ్గరికి వెళ్తుంది. సౌమ్య అలా ఇంకా ఆనందభైరవిని చూడగానే కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరు అని అంటుంది. నువ్వు ఇక్కడికి కొత్తగా వచ్చావు, నా గురించి నీకు తెలీదా అని అంటుంది ఆనందభైరవి. మీరు ఆనందభైరవి గారా అని అడుగుతున్నాను మేడం అని అంటారు. అవును, నేనే ఆనందభైరవిని, గ్లాడ్ టు మీట్ you అని సమీరాకి షేక్ హ్యాండ్ ఇస్తుంది ఆనందభైరవి. మనం ఫస్ట్ టైం కలుస్తున్నామా అని అడుగుతారు ఆనంద. అవును మేడం, నేను ఎప్పుడు మిమ్మల్ని చూడలేదు అని అంటుంది సమీరా. ఐసి అని అలా చేతి వైపు చూడగానే చేతిపై ప్రకాష్ అనే టాటూ కనబడుతుంది. ఇదేంటి, ఈ టాటూని ఎక్కడో చూసినట్టుందే, అవును ఈ టాటూ ఎవరిది, I mean whose name is it అని అడుగుతారు ఆనంద. అయ్యో ఇలా దొరికిపోయానేంటి, ఈవిడికి ఏమైనా డౌట్ వస్తుందా? రాదులే, నేను రాకుండా చాలా మారిపోయాను కదా, ఎందుకు వస్తుంది, అలా ఏం రాదు అని. మేడం యాక్చువల్లీ ఇది మా ఫాదర్ నేమ్, ఆయన పేరు ప్రకాష్ రావు, నేను ఆయన గుర్తుగా ఇలా అని చెప్పేసరికి, హో అవునా, ఓకే ఓకే, నువ్వు క్లయింట్స్తో వచ్చే ముందు ఏం మాట్లాడావు అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సమీరా. నేను క్లయింట్స్తో మాట్లాడడం ఏంటి మేడం అని అంటారు. నేను చూశాను, ఎందుకని ఇంకా ఇంకా దబాయిస్తున్నావు, చెప్పు, క్లయింట్స్ నీకు ముందే తెలుసా, వాళ్ళతో నువ్వేం మాట్లాడావు అని అడుగుతారు. ఏం లేదు మేడం, ఇది చాలా మంచి కంపెనీ అని, ఇక్కడ మీరు హ్యాపీగా ఇన్వెస్ట్ చేయమని చెప్పాను మేడం, నాకు వర్క్ ఉంది అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతే ఏదో తేడా కొడుతుంది, తన్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది, కానీ తను ఎవరో ఏంటో అర్థం కావటం లేదు. ఇప్పుడు నేను ఎలా తెలుసుకోవాలి అని ఆనందభైరవి ఆలోచిస్తుంటే ఒక్కసారిగా ఆనందభైరవికి ఆ టాటూని సమీరాపై చూసినట్టు గుర్తొస్తుంది. సమీరాని ఎప్పుడైతే తను తన కొరడా పట్టుకొని కొరివి పట్టుకొని దగ్గరికి వెళ్తూ ఉన్నప్పుడు ఇంకా అలా తనకి టాటూ కనబడడం అదంతా గుర్తెచ్చుకుంటుంది. సేమ్ టాటూ సేమ్ ప్లేస్లో సమీరా కూడా చూశాను, తనకు కూడా ఇప్పుడు అక్కడే టాటూ ఉంది. సమీరా వాళ్ళ అన్నయ్య పేరు ప్రకాష్. తను క్లియర్గా అబద్ధం చెప్తుంది, తనకి ఏదో రహస్యం ఉంది, అదేంటో దాస్తుంది, అది ఎలా అయినా బయట పెట్టాలి అని ప్యూన్ అని పిలుస్తుంది. మేడం అని అంటారు. కొత్తగా వచ్చిన అమ్మాయి పేరు సౌమ్య కదా, తన ఇంటి అడ్రస్ డీటెయిల్స్ అని కనుక్కొని నాకు చెప్పు సరేనా అని అంటారు. ఓకే మేడం అని ఇంకలా అడ్రస్ డీటెయిల్స్ అన్ని ఇస్తారు ప్యూన్ అయితే ఆనందభైరవికి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. అనన్య అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ, అయినా ఏంటి ఈ మధ్య ప్రతి సీను రివర్స్ అయిపోతుంది. అమ్మ ఏమో అంత గొడవ చేశాక కూడా ఆనందభైరవి అమ్మని క్షమించింది, కానీ ఈ శరణ్య మాత్రం నాతో రోజుకొక ఆట ఆడుతుంది. అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తుంటే, అక్క ఏంటక్కా ఇక్కడున్నావేంటి అని అడుగుతుంది. ఏం లేదు శరణ్య అని నవ్వుతూ ఉంటుంది అనన్య. అవును ఏంటక్కా నువ్వు ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా? బేబీకి హెల్దీ ఫుడ్స్ ఏంటో డాక్టర్ గారు లిస్ట్ అంతా రాసిచ్చారు, మరి నువ్వు అవి తింటున్నావా అని అడుగుతుంది. తింటున్నాను అని అంటుంది. ఊరుకో అక్క, నువ్వు అబద్ధం చెప్తున్నావు, సరే ఆగు నీకోసం జ్యూస్ తీసుకొస్తాను అని అలా ఇంకా జ్యూస్ తీసుకొస్తుంది. ఇలా అయినా నాకు సేవ్ చేస్తుందిలే అని అనన్య జ్యూస్ తాగానే ఒక్కసారిగా ఊసేస్తుంది. ఏం జ్యూస్ ఇది శరణ్య అని అడుగుతుంది. ఏంటక్క, కొంచెం కరేపాకు, కొంచెం కాకరకాయ, ఇంకొంచెం వేరేది అవన్నీ వేసి మిక్స్ చేశాను, కడుపులో బిడ్డకి చాలా మంచిదక్క, బలంగా ఉంటుంది అని అంటుంది. ఇది తాగితే నా ప్రాణం పోతుంది అని అంటుంది. పర్లేదు తాగక్క అని చెప్పి ఇంకా శరణ్య అలా ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది అనన్యతో. ఇదంతా దూరం నుండి చూస్తూ ఆనందభైరవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. బాబోయ్ నాకొద్దు నాకొద్దు అని చెప్పి ఇంకా పరిగెత్తు వెళ్ళిపోతూ ఉంటుంది అనన్య. అమ్మో దీని అతి ప్రేమ తట్టుకోలేకపోతున్నాను, పోనీ ప్రెగ్నెంట్ కాదని చెప్పేద్దామంటే దీని దగ్గరున్న నమ్మకాన్ని కోల్పోతాను, దీంతో నాకు ఇప్పుడు చాలా అవసరం ఉంది, మరి నేనేం చేయాలి అని ఇంకా చాలా ఇరిటేటింగ్గా అలా తన దగ్గర నుండి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట అనన్య. తిక్క కుదిరింది అత్తయ్య గారు, చూసారా ఎలా వణికిపోయి పారిపోతుందో అని అంటారు. నువ్వు ఇలాగే స్ట్రాంగ్గా ఉండి తనకి రోజు డ్యూటీ లాగా తనకి చుక్కలు చూపించాలి అని ఇద్దరు హ్యాపీగా ఫిక్స్ అవుతారు.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనంద భైరవి ఇంకా అలా ప్యూన్ దగ్గర నుండి సౌమ్య డీటెయిల్స్ తీసుకుంటుంది కదా, ఇంకా తన బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేయడానికి సౌమ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఇంట్లో ఎవరు ఉండరు. ఇదేంటి ఇంట్లో ఎవరు లేరు అని ఇంకలా వెళ్తుంటే అప్పుడే కరెక్ట్గా సౌమ్య కారులోండి బయటకు వస్తుంది. ఓ ఇప్పుడు తను ఎక్కడికో బయలుదేరుతుందా, తన్ని ఫాలో అయితే నాకు నిజాలన్నీ తెలిసిపోతాయని ఇంకా వెంటనే ఆనంద భైరవి ఫాలో అవుతుంది సౌమ్యని. ఇంకా ఫాలో అయ్యి చూసేసరికి క్లియర్గా అందులో హాస్పిటల్కి వెళ్తుంది సౌమ్య. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ప్రకాష్ వైపు చూస్తూ, అన్నయ్య నిన్ను ఇవాళ డిశ్చార్జ్ చేస్తామన్నారన్నయ్య అని అంటుంది. అమ్మా సమీరా, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, ఇవాటి నుండి మనం ఆనందభైరవి కుటుంబానికి చుక్కలు చూపిద్దామమ్మా అని ఇంకిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా సమీరా ఫేస్ సర్జరీ చేసుకొని సౌమ్యగా మారింది అని తెలుసుకొని షాక్లో ఉండిపోతుంది ఆనంద భైరవి. సమీరా మొహం మార్చుకొని మళ్ళీ దర్శన్ జీవితంలోకి వచ్చి శరణ్య జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? ఆఫీస్లోనే విషపు నాగులా చేరి శరణ్యపై కుట్రలు చేస్తావా? ఇప్పుడు చూడు ఈ ఆనంద అంటే ఏంటో నీకు ఖచ్చితంగా తెలుస్తుంది. నిన్ను నీలాగే మోసించి వంచించి నీ ప్రాణాలు నిజంగా పోయేలా చేసి దర్శన్కి నీ నిజస్వరూపం తెలిసేలా చేయకపోతే నా పేరు ఆనందభైరవి కాదు అని ఇంకా అతిపెద్ద నిజాన్ని సౌమ్య, శరణ్య, సమీరా ఒకటే అని తెలుసుకొని ఇంకలా ఆనందభైరవి ఆట మొదలు పెట్టడానికి సిద్ధమవుతారు ఆనంద భైరవి.
ఇది ఇలా ఉండగా ఆనంద భైరవి ఇంటికి రీచ్ అవుతుంది. శరణ్య దగ్గరికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి, శరణ్య నీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని అంటారు ఆనంద. ఏంటత్తయ్య గారు అని అడుగుతుంది. సమీర చనిపోలేదమ్మా, బ్రతికే ఉంది. ఫేస్ సర్జరీ చేయించుకొని సౌమ్యల మన ఆఫీస్కి స్టాఫ్లా ఎంటర్ అయ్యింది అని అంటారు ఆనంద భైరవి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శరణ్య. అత్తయ్య గారు అంటే మీరనేది ఏంటి? ఆ సౌమ్యనే సమీరానా ఫేస్ సర్జరీ చేర్చుకుని మన ఆఫీస్లో ఎంటర్ అయిందా అని అంటారు. అవునమ్మా, నేను కన్ఫర్మ్ చేసుకుని ఈ విషయాన్ని నీతో చెప్తున్నాను అని అంటారు ఆనందభైరవి. శరణ్య జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా అలా క్లయింట్స్ తన ప్రజెంటేషన్ని ఒప్పుకోకపోవడం అండ్ శరణ్యతో సమీర బిహేవ్ చేసిన బిహేవియర్ కానీ అవన్నీ గుర్తు చేసుకుంటూ, నిజమే అత్తయ్య గారు, మీరు చెప్తుంటే నాకు ఇప్పుడు అనుమానం కలుగుతుంది. అయితే దానితో నిజాలన్నీ బయట పెట్టించి ఆయన నమ్మేలా చేసి ఇప్పటికైనా నేను జీవితాన్ని నిలబెట్టుకుంటాను అని అంటుంది శరణ్య. లేదమ్మా, ఎలా అయితే అనన్యని మనం దొంగతనంగా దెబ్బ కొట్టి దానికి చుక్కలు చూపిస్తున్నామో, ఈ సమీరా కూడా వీక్నెస్ తెలుసుకొని తనని ఆడుకోవాలి. అప్పుడే తన నిజాలు బయట పెడుతుంది. లేకపోతే వీళ్ళు మనం ఎంత ప్రయత్నించినా నిజాలు బయట పెట్టే వాళ్ళే కాదు. ఇంకా దర్శన్పై, ఈ ఇంటి ఆస్తిపై ఆశ చావక ఫేస్ సర్జరీ చేయించుకొని మళ్ళీ మీ మధ్యలోకి వచ్చి తను కావాలనే చిచ్చు పెట్టాలని చూస్తుంది. అలాంటిది తన వాళ్ళని కిడ్నాప్ చేస్తే అప్పుడు తను ఎంత విలవిల్లాడుతుంది అని అంటారు. అంటే అత్తయ్య గారు మీరనేది ప్రకాష్ గురించా అని అంటారు. అవును, ప్రకాష్ని కిడ్నాప్ చేసినట్టు నటిద్దాం, అప్పుడు సమీరానే దాని నోటితో నిజాలన్నీ అదే బయట పెడుతుంది అని ఇంకలా ఆనందభైరవి, శరణ్య ఇద్దరు కలిసి మాస్క్ పెట్టుకొని ఇంటికి వెళ్తారు. ప్రకాష్ ఒక్కడే ఇంట్లో ఉంటాడు. ఇంకా ప్రకాష్ అలా వెనక్కి తిరిగి చూడగానే ఏయ్ ఎవరు మీరు అనేసరికి శరణ్య ప్రకాష్ తలపై రాడ్డుతో కొడుతుంది. ఇంకా అలా ప్రకాష్ని కిడ్నాప్ చేస్తారు. సమీరాకి కాల్ చేస్తారు. హలో, మీ అన్నయ్య కిడ్నాప్ అయ్యాడు అని కిడ్నాపర్స్లా మాట్లాడుతూ ఉంటారు. ఏయ్ ఎవరు మీరు, ఎందుకు మా అన్నయ్యని కిడ్నాప్ చేశారు అని అంటుంది. ముందు మేము చెప్పిన ప్లేస్కి రా, అప్పుడు నీకు తెలుస్తుంది అని ఇంకా శరణ్య అయితే ఒక ప్లేస్కి రమ్మంటుంది సమీరాని. సమీరా ప్లేస్కి వెళ్తుంది. ఎందుకు మా అన్నయ్యని కిడ్నాప్ చేశారు అంటే, నువ్వు ముందు ఎవరో చెప్పు, నువ్వు సమీరావే కదా అని అంటారు. అవును, నేను సమీరానే, ఈ విషయం మీకెలా తెలుసు, అయినా ఎందుకు మా అన్నయ్యని కిడ్నాప్ చేశారు అని అడుగుతుంటే, చూడు నువ్వు చేసిన మోసాలు దుర్మార్గాలు అన్నీ ఇన్ని కాదు, నువ్వు అన్ని నిజాలు ఒప్పుకో, దర్శన్ గారికి చేసిన అన్యాయాలన్నీ ఒప్పుకో, అప్పుడే వీణ్ణి వదిలేస్తాం, లేకపోతే చంపేస్తాం అనేసరికి నాకు మా అన్నయ్య కంటే ఏది ఎక్కువ కాదు, చిన్నప్పటి నుండి అమ్మ నాన్న చనిపోయాక నన్ను అన్నీ తానే పెంచాడు, అలాంటి అతని కోసం నేనేదైనా ఒప్పుకుంటాను అని ఇంకా అలా దర్శన్ అయితే మోసం చేసిన విషయాలు కానీ, దర్శన్ని కేవలం ఆస్తి కోసం మాత్రమే పెళ్లి చేసుకున్నాను అనే విషయాలు కానీ, క్యాన్సర్ నాటకం కానీ మొత్తం అన్ని నిజాలు అన్నీ చెప్పేస్తుంది సమీరా. అప్పుడే పక్క నుంచి దర్శన్ అలా నడుచుకుంటూ వస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సమీరా. ఇంకా దర్శన్ అలా సమీరా చెంప పగల కొడతాడు. ఛీ, నువ్వెంత దుర్మార్గురాలువని అస్సలు అనుకోలేదు, నిన్ను నేను ప్రేమించాననుకున్నాను, ప్యూర్గా ప్రేమించాను, కానీ నువ్వు మాత్రం నన్ను నా ఆస్తి కోసమే ప్రేమించావు, నీలాంటి వాళ్ళని చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. అమ్మా I'm sorry అమ్మా, నువ్వు శరణ్య ఎంతలా చెప్తున్నా నేను దాని గురించి నమ్మలేదు, ఇప్పుడు నమ్ముతున్నాను. శరణ్య I'm so sorry, ఇంకెప్పుడు నేను నిన్ను లైఫ్లో అపార్థం చేసుకోను అని శరణ్యకి సారీ చెప్పి సమీరా గురించి అతి పెద్ద నిజాన్ని తెలుసుకుంటాడు దర్శన్. ఇంకా అలా ఆనందభైరవి, శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సమీరా నిజస్వరూపాన్ని దర్శన్ తెలుసుకున్నందుకు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.